ఫ్రెండ్స్, ఈ వ్లాగ్లో మా ఆయన చిన్ననాటి ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. అన్నయ్య వాళ్ళ ఇల్లు ఎలా ఉంది, అక్కడ ఏమేమి వంటలు చేసాము, ఏం తిన్నాము, టైం ఎలా స్పెండ్ చేసాము, ఇంకా న్యూ ఇయర్ రోజు వీడియోస్ కూడా మీతో షేర్ చేసుకోలేకపోయాను కదా. అసలు ఆ రోజు మేము ఎలా రెడీ అయ్యాము, ఏం చేసాము అనేది కూడా. ఇంకా పిల్లలు చాలా రోజుల నుంచి అలా అడుగుతున్నారు. మేము చాలా డేస్ తర్వాత ఒక పార్క్కి వెళ్ళి ఒక క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేసామన్నమాట. మొత్తం ఫుల్ వీడియో అనేది మీకు ఇక్కడ యాడ్ చేస్తున్నాను, స్కిప్ చేయకుండా చూడండి. ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియోని అయితే లైక్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అండి. సండే రోజుది ఫుల్ డే వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ మేము అనుకున్న ప్లాన్స్ అన్నీ వేరు, అయిన ప్లాన్స్ అన్నీ వేరు. ఏంటనేది ముందు ముందు వీడియోలో కంటిన్యూగా చెప్తా ఉంటాను. పిల్లలు అయితే రెడీ అయ్యి బండి ఎక్కడానికి రెడీగా ఉన్నారు. నేను కూడా ఫైనల్గా రెడీ అయ్యి అయితే బైక్ ఎక్కి మేము ఇక్కడి నుంచి మంగళగిరికి వెళ్తున్నాం. మంగళగిరిలో చిన్న పని ఉందన్నమాట. అది చూసుకున్న తర్వాత ఇంకా మేము టిఫిన్ చేయడానికి అయితే వెళ్ళామన్నమాట. నా పాత డ్రెస్సులు అన్నీ ఇప్పుడు సరిపోతున్నాయండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. చాలా డ్రెస్సులు ఉన్నాయండి అలా దాపెట్టుకున్నవి. సో అవన్నీ వేసుకోవడానికి మంచిగా వెయిట్ లాస్ అయితే అవుతూ వస్తున్నాను. సో వెయిట్ లాస్ ఎవరి దగ్గర తీసుకున్నారు ఏంటని అడుగుతున్నారుగా, నేను గెట్ ఫిట్ విత్ తేజు అని చెప్పేసి ఉన్నారనమాట. సో ఆవిడ చెప్తున్నారు నాకు ఫుల్ మనం అంటే హ్యాపీగా తింటూనే వెయిట్ లాస్ అనేది అవ్వచ్చు. సో నేను పీసీఓడి వల్ల ఫుల్ వెయిట్ గెయిన్ అయ్యాను అనమాట. నాకు అందుకే ప్రిన్సీ తర్వాత కూడా ఫైవ్ ఇయర్స్ తర్వాత లక్కీగాడు పుట్టాడనమాట. అది తగ్గాలి, అది తగ్గాలి అంటే ఖచ్చితంగా డైట్ ప్లాన్ అనేది ఉండాలి. సో మనకి ఏం తినాలి, ఎప్పుడు తినాలి, ఎలా తినాలి, ఎంత క్వాంటిటీలో తినాలి ఏంటనేది మనకి తెలీదు. మనకి చెప్పినా కూడా ఒకళ్ళ గైడెన్స్ ఉండి ఒకళ్ళ ఇది ఒకరి కింద వాళ్ళు చెప్తుంటే చేస్తుంటేనే తొందరగా రిజల్ట్ అనేది పొందుతాము. సో మ్యాగీ కూడా చేస్తుంది అదే అనమాట. మ్యాగీ వెయిట్ లాస్ అవ్వడం కోసము ఆవిడ దగ్గరే ఆవిడ చెప్పే డైట్ ప్లాన్ అంతా ఫాలో అవుతూ అదే తింటున్నారు. సో ఇప్పుడు ఈ పదిహేను రోజుల్లో ఆయన అయితే దగ్గర దగ్గర ఫైవ్ కేజెస్ తగ్గారు. సో మంత్కి ఫైవ్ కేజెస్ తగ్గుతారంట, బట్ ఆయనలో తొందరగా రిజల్ట్ వచ్చింది. అంత కఠినంగా చేసుకున్నారనమాట డైట్ అనేది. సో అందుకే అంత తొందరగా తగ్గింది. ఇది ట్రూ అనమాట. మీకు షార్ట్ వీడియోలో నేను ఫస్ట్ ఉన్న వెయిట్ ఎంత, ఇప్పుడు వెయిట్ ఎంత అనేది మీకు క్లియర్గా అంటే డేట్స్తో సహా క్లియర్గా చూపిస్తాను. ఫైవ్ కేజెస్ తగ్గారు, అది మామూలు విషయం కాదు. సో ఆవిడ డీటెయిల్స్ మొత్తం మీకు ఇక్కడ డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడుతున్నాను. ఒకసారి అయితే చెక్అవుట్ చేసుకోండి, చెక్అవుట్ చేయండి. హ్యాపీగా తింటూనే ఏం తినొచ్చు, తినేవే ఏం తినొచ్చు. మీకు చికెన్ కూడా ఉంటుందండి, చికెన్ లేదు అని చెప్పి అయితే ఫీల్ అవ్వండి వెయిట్ లాస్ అయ్యేవాళ్ళు. సో చక్కగా చికెన్ కూడా ఉంటుంది, చికెన్ ప్రోటీన్ ఫుడ్, ఎగ్ ఉంటుంది. మీరు హాయిగా తింటూనే వెయిట్ లాస్ అనేది అవ్వచ్చు. సో డీటెయిల్స్ మొత్తం డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి అయితే చెక్ చెక్ చేయండి. గెట్ ఫిట్ విత్ తేజు అని ఉంటుంది ఆవిడనమాట. ఇంకా మేమైతే టిఫిన్ చేస్తున్నాము. ఇక్కడ బ్లాగ్ విషయానికి వస్తే నేనేమో మసాలా దోశ చెప్పుకున్నాను, ప్రిన్స్ అమ్మ ఏమో ప్లేన్ అట్టు చెప్పుకుంది. నాగి అయితే దోశలు బయట ఆయిల్స్ అయితే ఏం తినొద్దు, సో వేరుశనగ నూనె తినాలి. సో బయట ఫుడ్స్ మొత్తం టోటల్గా అవాయిడ్ చేశాడనమాట. మేమిద్దరమే తిన్నాము. తిన్న తర్వాత ఎయిమ్స్లో ఇక్కడ ఎకో పార్క్కి వెళ్ళాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నామండి. అసలు అది సెట్ అవనే అవ్వట్లేదు. ఎంతసేపు అక్కడ దాకా వెళ్తున్నాం, మళ్ళీ ఏదో ఒక పని మీద రిటర్న్ అవ్వాల్సి వస్తుంది. ఇవాళ అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాము, ఇంకా అలా వెళ్ళిపోయామన్నమాట. ఇది అండి ఎకో పార్క్. స్టార్టింగ్లో ఇది ఫ్రీగానే ఉండేది. ఇప్పుడు అడల్ట్స్కి ఏమో ఫిఫ్టీ రూపీస్, చిన్నపిల్లలకేమో ట్వంటీ రూపీస్ అలా పెట్టారనమాట. సారీ, అడల్ట్స్కి ట్వంటీ, చిన్నపిల్లలకి టెన్ రూపీస్. అక్కడ హిల్ పాయింట్ ఒకటి ఉంటుంది అనమాట. అంటే వుడెన్ స్టాండ్, ఐరన్ స్టాండ్ పెట్టేసి పైన వ్యూ పాయింట్ ఒకటి ఉంటుంది. దానికైతే ఫిఫ్టీ రూపీస్ అనమాట. మేము జస్ట్ పార్క్ వరకే తీసుకున్నాము, అందుకే ట్వంటీ రూపీసు. చాలా డేస్ తర్వాత పిల్లల్ని అయితే ఇలా అవుటింగ్కి తీసుకొని వెళ్ళాము. ఇప్పటి నుంచి పిల్లలకు కూడా ప్రతి సండే ఒక్కొక్క ప్లేస్కి అని చెప్పేసి అనుకుంటున్నాము. మీకు ఆల్రెడీ నేను ప్రీవియస్ బ్లాగ్స్లో చెప్పాను టైం ఎలా స్పెండ్ చేస్తాను పిల్లలతో, ఏంటి ఎప్పుడెప్పుడు ప్లాన్ చేసుకుంటాను ఏంటి అనేది. మళ్ళీ ఇప్పుడు క్లియర్గా చెప్తున్నాను. వాళ్ళతో మనం ఎంత టైం స్పెండ్ చేస్తే వాళ్ళ మైండ్ అనేది అంత రిలీఫ్గా ఉంటుంది, వాళ్ళంతా ఓపెన్గా ఉంటారనమాట మన దగ్గర. సో వాళ్ళకి ఏది కావాలి ఏంటనేది చేస్తూ ఉంటే బెటర్, మన వల్ల అయినవి. సో నేను అలాగే ప్రిన్స్ అమ్మ ఎప్పటి నుంచో పార్క్ పార్క్ అంటుందన్నమాట. అంటే త్రీ వీక్స్ నుంచో టూ వీక్స్ నుంచో మేము బయటికి అసలు తీసుకెళ్ళట్లేదు, ఇంట్లో ఇంట్లోనే ఉంటుంది. సో తను కొంచెం వెళ్దాం వెళ్దాం అంటే ఇంకా ఇది తను అడగకుండానే అన్ఎక్స్పెక్టెడ్గా మేము తీసుకొని వచ్చిన పార్క్ అనమాట. చాలా బాగుందండి, ఎంత గ్రీనరీగా ఉంది. ఇది కొంచెం అప్పు ఉంటుంది కదా, ఎక్కుతుంటే కాళ్ళు నొప్పులు వస్తున్నాయి. ఇలా కాదులే గబగబా వెళ్ళాలంటే పరిగెత్తాలని చెప్పేసి నేను ప్రిన్స్ అమ్మ అయితే ఇద్దరం పరిగెత్తుకొని వెళ్తున్నాము. లక్కీ గాడేమో వాళ్ళ నాన్న భుజాలకి కోతిలా కూర్చొని ఉన్నాడు. మేమైతే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక్కడ తినడానికి తాగడానికి కూడా అరేంజ్ చేసి ఉన్నారు. సో వెహికల్ అయితే బయటే పార్క్ చేసుకోవాలి. చాలా బాగుందండి, చాలా పీస్ఫుల్గా పిల్లలు ఆడుకోవడానికి ఎక్కువ ఎక్విప్మెంట్స్తోని చాలా అంటే చాలా బాగుంది. నియర్ బై ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా రండి. ఇది మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్ ఉంది కదా, అందులోనే ఉంటుందన్నమాట ఎక్కువ పార్క్ అని. వాటర్ది కూడా ఉందన్నమాట. అడ్వెంచర్ గేమ్స్కి సంబంధించింది కూడా ఎక్విప్మెంట్ ఉంది. చాలా బాగుందండి, నాకైతే బాగా నచ్చింది. ఇదిగోండి, ఈ అంటే ఇది ఆడుకోవడానికి ఇది లేదు అనేది లేదు, ప్రతి ఒక్కటి ఉందన్నమాట. ఇంక ఇక్కడ మన సబ్స్క్రైబర్స్ కూడా కలిశారు. సో వాళ్ళు దగ్గరలోనే ఉన్నాం అక్క, ఎప్పటి నుంచో కలవాలనుకుంటున్నాం, మీరు పిల్లలకి ఏ హాస్పిటల్లో అయితే చూపిస్తున్నారో మేము అదే హాస్పిటల్లో చూ చూపిస్తూ చూపిస్తూ ఉంటాము, ఎప్పుడు వస్తారో అప్పుడే అక్కడన్నా కలుస్తారేమో అని చెప్పేసి వెయిట్ చేశాను. ఫైనల్లీ ఇక్కడ ఇలా కలిసామని చెప్పేసి సో మాట్లాడారనమాట. చాలామంది కలిసారు. సో నియర్ బై ఉన్న వాళ్ళే చాలామంది కలిసారు. చాలా హ్యాపీగా అనిపించింది వాళ్ళతో మాట్లాడడం. సో ఇంకా వాళ్ళతో మాట్లాడడం అయిపోయిన తర్వాత లక్కీ గారిని కూర్చోబెట్టుకొని నేను ఇక్కడ ఉయ్యాలు ఊగాను. ప్రిన్స్ అమ్మ అక్కడ ఉన్న ప్రతి ఒక్కటి ఎక్కుతూ ఆడుకుంటూ చాలా అంటే చాలా ఎంజాయ్ చేసింది అనమాట. కాకపోతే కొంచెం ఎండ వచ్చేసింది, టెన్ టెన్ థర్టీ అలా అవుతుంది, లేదా లెవెన్ అయిందేమో. ఇంకా అలా ఎండ వచ్చేసింది కదా, అవి కాలుతున్నాయి అనమాట. ఐరన్కి సంబంధించినవి కదా, కొంచెం కాలుతున్నాయి. ఇంకా వద్దని ఇక్కడ నీడపట్న ఇవి ఉంటే ఇవి ఎక్కుతున్నారు అనమాట. అంటే ఇది వుడెన్ ఏమంటారు రూట్ అనమాట. ఈ తాళ్ళు పట్టుకొని ఎక్కడము, చెక్కల మీద నడవడము, ఇలా టైర్లు రౌండ్ రౌండ్గా టైర్లు పై దాకా అవి ఎక్కడం, ఇలా చాలా బాగున్నాయి అనమాట. సో తనైతే అవి ఎక్కుతూ వాటి మీద ఆడుకుంటూ చాలా ఎంజాయ్ చేసింది. ఇంకా నేను అలా నిల్చోలేక అక్కడ సెట్టింగ్ అంటే రెస్ట్ ప్లేస్ అని ఉందనమాట, అక్కడికి వెళ్ళి కూర్చున్నాను అనమాట. ఇంకా నువ్వు ఆడుకొని రా ఫ్రెండ్స్ అమ్మ, నువ్వు ఎంతసేపు ఆడుకుంటావు, నేను ఇక్కడ వెయిట్ చేస్తానని లక్కీగాని కూర్చోబెట్టుకొని నేను ఇక్కడైతే కూర్చొని ఉన్నాను. తను ఆడుకుంటూ ఉందనమాట. ఒకటే ఏమైనా గబాలన దూరంగా నేనున్నాను, తను ఏమన్నా ఎక్కుతూ పడిపోయిద్దేమో అని చెప్పేసి కొంచెం భయం ఉండే, కానీ తను జాగ్రత్తగానే ఆడుకుంది. లక్కీగా ఆడుతూ అవ్వట్లేదు, అక్కడేమో మట్టి మట్టి ఉంది, ఆవిడని ఎత్తుకొనే ఉండాల్సి వస్తుంది, అంతసేపు ఎత్తుకొని నిల్చోలేక ఇంక ఇక్కడికి వచ్చి కూర్చున్నాను అనమాట. తర్వాత అక్కడ తను ఎంత ఆడుకోవాలో అంత ఆడుకున్న తర్వాత మా మా దగ్గరికి అయితే వచ్చేసింది. ఇంకా గడ్డిలో వాళ్ళ చెల్లితో చాలాసేపు ఆడుకుంది ఆ గడ్డిలో. ఇంకా ఆ నుంచి అయితే బయలుదేరి వచ్చేసాము. చాలా ఎండగా ఉందమ్మా, ఇంకా ఆడుకోలేదులే, ఎప్పుడన్నా ఈవినింగ్ టైంలో వద్దాము, మంచిగా స్నాక్స్ అవి రెడీ చేసుకొని వద్దాంలే అని చెప్పేసి చెప్పి ఇంకా తీసుకొని అయితే వచ్చాము. వస్తూ వస్తూ కావాల్సిన కీరా, క్యారెట్ తీసుకొని అయితే వచ్చామన్నమాట. వెజిటేబుల్స్ ఏం తీసుకోవట్లేదు, ఇంకా త్రీ ఫోర్ డేస్ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాము. ఆ రెండు మూడు రోజులకు కావాల్సినవి ఇంకా ఇంటి దగ్గర షాప్లోనే అప్పటికప్పుడు వెళ్ళి తెచ్చుకుందాంలే అని చెప్పేసి ఓన్లీ కీరా క్యారెటే తీసుకున్నాం అనమాట. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు ఖచ్చితంగా కీరా తినాలండి. సో దానికి సంబంధించి ఒక టూ కేజీస్ కీరా ఉన్ను కేజీ క్యారెట్ అయితే తీసుకొని వస్తున్నాము. ఇంక ఇక్కడ మేము ఈ వెజిటేబుల్స్ తీసుకుంటా ఉంటే అన్నయ్య చూశారు, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్. సో అన్నయ్య నాకు నాగి ఎప్పటి నుంచి పరిచయమో ఒక సంవత్సరం తర్వాత నుంచి, అంటే మా ఆయన పరిచయం థర్టీన్ ఇయర్స్ అయితే ఆయన అన్నయ్య పరిచయం ట్వెల్వ్ ఇయర్స్ అనమాట. చాలా క్లోజ్గా ఉంటారు. చిన్నప్పటి నుంచి వీళ్ళిద్దరు ఒకే చోట కలిసి పని చేసుకొని పని నేర్చుకొని ఉన్న వాళ్ళు. మా ఆయన పెళ్ళిలో అంటే <laughs> మా పెళ్ళికి మా ఆయన తరపున ఉంటారు కదా, సో ప్రతి పనిలో ఒక అన్నలాగా, ఇదిగో రెహమాన్ అన్నయ్య, ఆ అన్నలాగా అన్ని బాధ్యతగా తీసుకొని ప్రతి దాంట్లో అన్నయ్య ఇన్వాల్వ్మెంట్ ఉంది. సో మా పెళ్ళికి పెద్ద అన్నయ్య కూడా అనమాట. ఇంకా అన్నయ్య చూసి ఫోన్ చేస్తే ఇంకా వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. ఇది వాళ్ళ ఇల్లు. ఎంత బాగా సర్దుకుంటుందండి నా ఫ్రెండ్, ఇంకా వాళ్ళ ఆవిడ నా ఫ్రెండ్, పేరైతే చెప్పట్లేదు, సూపర్గా సర్దుకుంటుంది, నాకు బాగా ఇష్టము. సో ఈ ఐటెం ఉంది, ఈ ఐటెం లేదని ఏవీ లేదు. ఇంకా కామన్ అండి ముస్లిమ్స్లో ఎంత సామాన్ అనేది కామన్ అనమాట. సో తను బాగా సర్దుకుంది. చిన్న చిన్న గురుగుల కాంచి చిన్న చిన్న గిన్నెల కాంచి పెద్ద పెద్ద డేక్షాలు దాకా ఉన్నాయన్నమాట. బాగా సర్దింది. అప్పుడు ఎప్పుడో తీస్తా అన్నాను, వద్దు వద్దు అని, ఇంక ఇవాళ నేనే తీసేసాను. ఇంకా చేపలు తీసుకొని వచ్చారు, అప్పుడే వచ్చారంట వాళ్ళు ఇంటికి. సో చేపల ఫ్రై, చేపల పులుసు, నాకు చేపలంటే ఇష్టం, ఇంకా కావాలన్నా అన్నం తిని వెళ్ళు అను అని చెప్పేసి ఇంకా చేసిందనమాట. ఫిష్ ఫ్రై చేసిందిగా తిను తిను అంది. లేదు అందరితో పాటే తింటానని ఉన్నాను. కానీ ఇప్పుడు మనకి అమ్మలు చేస్తారు చూడండి, నాకు అది అనిపించింది. లేదు లేదు నువ్వు కూర్చొని తిను నేను చేస్తూ ఉంటానని ఒక ఫిష్ ముక్క ఫ్రై ముక్క అయితే వేసి ఇచ్చింది. నేను కూర్చొని తింటున్నాను. లక్కీగాడు ఆడాడు, మీకు హాయ్ చెప్పాడు, పడుకున్నాడు అనమాట. ఇంకా వాడు అక్కడ పడుకోగానే నేనైతే ఆ ఫిష్ ఫ్రై అయితే తింటున్నాను. ఎంత టేస్టీగా చేసిందండి. నేను మొన్న చేసుకున్న చేపల పులుసు నేను నేను చేసుకుంటే అస్సలు తినబుద్ధి కాదనమాట. సో ఇంకా నేనైతే ఒక్క ముక్క వేసుకొని కొంచెం తిన్నాను.
రొయ్యలు కూడా ఒకసారి తిన్నాను, తినాలనిపించలేదు. సో తను చేసింది కదా, భలే అనిపించింది, చాలా టేస్టీగా అనిపించింది. తింటా ఉంటే తినాలనిపించింది అనమాట.
ఇంకా నేను
మా ఫ్రెండ్కి అయితే చెప్పేశాను, ఎప్పుడు చేపల పులుసు పెట్టినా పిలువబ్బా నన్ను అని చెప్పి. సరే సరే అంది. చూసారా చేపల పులుసు ఎంత బాగుందో. అంతేనండి, కొన్ని కొన్ని వంటలు మనం చేసుకుంటే మనకు తినాలనిపించదు, వేరే వాళ్ళు చేసి పెడితే చాలా హ్యాపీగా తినాలనిపించింది. కాకపోతే ఎవరిని అడిగి ఎవరిని ఇబ్బంది పెట్టలేం కదా. సో ఎవరైనా మన కోసం చేస్తే మాత్రం భలే అనిపించింది. సో తను నాకు ఇష్టమని చేపలు అంటే వాళ్ళు తినడానికి తెచ్చుకున్నారులేండి, నాకు ఇష్టమని తినమని చెప్పేసి ఇంకా ఉంచి మరి భోజనం పెట్టిందనమాట. ఇంకా మా ఆయన అన్నం తినరు కదా, సో ఆయన కోసమని చికెన్ ఫ్రై చేసింది. తనేమో చికెన్ తిన్నారు. ఇంకా మేమందరమేమో రైస్ వేసుకొని చేపల పులుసు వేసుకొని తిన్నాము. పిల్లలకి చికెన్లోకి పప్పు కూడా చేసింది, మళ్ళీ చేపల పులుసు తినరేమో అని చెప్పేసి అందరం కలిసి భోజనం అయితే చేసాము. తిను చాలా మొక్కలు పెంచిద్దండి, చాలా అంటే చాలా మొక్కలు పెంచిద్ది. అసలు ఈ మొక్క ఉంది ఈ మొక్క లేదని ఏం లేదు, అన్ని మొక్కలు ఉంటాయన్నమాట, ఆకుకూరలు కూరగాయలతో సహా. సో మీకు ఒకసారి అది క్లియర్గా చూపిస్తాను ఈసారి. అంత క్లమ్జీ క్లమ్జీగా ఉందని వద్దంటే వద్దంటుంది అనమాట తను. ఇంకా అలా సాయంత్రం దాకున్నాము. సాయంత్రం చాయ్ టైం కూడా అయింది, చాయ్ కూడా తాగుతున్నాము. పిల్లలు అయితే ఫుల్గా ఎంజాయ్ చేశారండి ఇక్కడ. ఇంకా ఫైనల్గా సాయంత్రం సిక్స్ థర్టీ సెవెన్ కల్లా ఇంటికైతే వచ్చేసాము. వస్తూ వస్తూ ప్రిన్స్ అమ్మ అన్నం తిన్నందండి, ఇంకా తన కోసం టిఫిన్ తీసుకొని వచ్చామన్నమాట. అట్టు తీసుకొని వచ్చాను. మ్యాగీ ఏమో తినిపిస్తున్నారు. నేను తీస్తానులే ఇవ్వు మీరు. ఇంకా ఆయన ఒక ముక్క నోట్లో పెట్టుకున్నాడు. అరిసాను అనమాట, ఏంటి అని అంటే లేదు ఒక్కటే ముక్క, ఎందుకు తినాలి తినాలనిపించింది అందుకే తిన్నానంటే, అస్సలు కుదరదు అలాంటివి చేయమాకని చెప్పేసి ఆయన కొంచెం గ్లాస్ తీసుకొని, ఇంకా నాకు వంటగదిలో పని ఉంది, ఏమేం పని ఉందో చెప్తున్నాను మీకు. చాలా పనులు అనుకున్నాను, చాలా పనులు పెండింగ్ పడిపోయాయి. అంటు సర్దడం కానీ, బెడ్షీట్స్ మార్చాలనుకున్నాను అది కానీ. సో ఈరోజు చేయలేని పనులన్నీ రేపటి వ్లాగ్లో మీతో యాడ్ చేసుకుంటాను, ఏ పనులు చేశాను ఏంటనేది. ఇక్కడ వీడు ఆ స్టూల్ మీద ఆ బుక్ పెట్టుకొని చదువుతున్నట్టుగా యాక్టింగ్ చేస్తున్నాడు అండి. అది మీతో చూపిద్దాం అనుకునే లోపు బుక్ కింద పడిపోయింది. ఎంత క్యూట్ క్యూట్ నాటి థింగ్స్ చేస్తున్నాడు వీడైతే, భలే ముద్దొస్తున్నాయి. నేను ఎంజాయ్ చేసే ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ జనవరి ఫస్ట్న వీడియో మీతో షేర్ చేసుకోలేకపోయాను, సో ఆ వీడియో మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. సో చాలా వీడియోస్ పెండింగ్ ఉండిపోయాయండి. మనం ఎప్పుడు రెగ్యులర్గా చేస్తాము, ఎక్కువ కంటెంట్ చేస్తాం కదా, ఎక్కువ వ్లాగ్స్ అవుతాయి అన్నమాట. అవి మీతో షేర్ చేసుకోలేక లేట్ అయిపోతున్నాయి. ఇప్పటి నుంచి డే బై డే రోజు వీడియోస్ ఒక రోజు లేట్గా వస్తాయి అంతే. అంటే Sunday vlog Monday, Monday vlogs Tuesday అలా వస్తాయి. సో అలా ప్లాన్ చేసుకుంటాను.
సో
అప్పటి వీడియోనే ఇది. ఎలా ఉంది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి.
వ్లాగ్
కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
అందుకని ఈరోజు నేను సర్ది సంవత్సరం అంతా నేను సర్దను.
రాత్రి కొంచెం కిచెన్ మార్చానండి.
ఎందుకంటే మళ్ళీ ఫ్రిడ్జ్ ఇక్కడికి వచ్చేసింది. కొన్ని కొన్ని నమ్మకాలు ఉంటాయి కదా, నమ్మకాల మీద దెబ్బేసింది. కొన్ని కొన్ని నమ్మ కొన్ని కొన్ని నమ్మకాలు ఉంటాయి కదండి, ఆ నమ్మకాన్ని మూవ్ చేసుకోవడం కోసం ఇక్కడ తీసుకొచ్చా. సరే గవాలు వాళ్ళకి స్నానాలు చేయించేసి సరేనా, వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నా చేసుకోకపోయినా మెయిన్ వీడియోని మటుకు లైక్ చేయండి, చాలా మందికి చేరిద్ది అనమాట. ఓకేనా?
ఫ్రెండ్స్ ఇదిగోండి, కొత్త సంవత్సరం రోజున అమెరికా నుంచి వచ్చిన బట్టలు వేస్తున్నా. లక్కీ గాడికి, ప్రిన్స్ అమ్మకి. ఇది ప్రిన్స్, ఇది ఇది లక్కూడదు అనమాట. దా దా ఇప్పుడు రెడీ చేస్తున్నా పిల్లల్ని. ఇదిగోండి వాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంట్స్ అన్నీ రెడీ చేసుకున్నాను. రామా దా లక్కీ.
ఎలా ఉందా? సాఫ్ట్గా ఉందా?
బాగుంది
బాగుందా? రెడీ అండి.
బాగుంది మమ్మీ.
నిజంగా బాగుంది మమ్మీ, బాగుంది మమ్మీ.
బాగుందా? షిప్పు షిప్పు
ఆంటీకి thanks చెప్పు,
Thanks aunty పంపించు మమ్మీ.
ఆంటీ కాదు నానమ్మ.
నానమ్మ అంట చెప్పు
Thank you నానమ్మ చెప్పు.
Thank you నానమ్మ,
ఈ డ్రెస్ మాకు పంపినందుకు.
ఈ డ్రెస్ మాకు పంపినందుకు.
నీకు వేస్తుందా అక్కడ? ఏంట్రా అలిగావా ఏంట్రా? అలిగే డూడు పోదమా?
పోదామా?
డూడు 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 ఇక ఇక
డొడ్రు పోదామా లక్కీ? వెళ్దాం వెళ్దాం. ఏంటి డ్రెస్ గురించేనా?
నిండు కొద్దాంకి కాళ్ళు కదులుతా ఉండాలి, చేతులు కదులుతూ కాళ్ళు కనపడాలా?
కనపడాలి నాకు అవయవాలన్నీ. ఏంటంటే దా దా లక్కీ దా, బయటికి వెళ్దాం దా, డొడ్రు పోదాం దా దా డొడ్రు పోదాం.
బాగా ఒక రౌండ్ బయటికి బయట.
అమ్మకి బాయ్ చెప్పు, అమ్మకి బాయ్ చెప్పు, బాయ్ చెప్పు,
బాయ్ బాయ్ బేటా. డూడు పోయేస్తావా?
బాయ్.
బాయ్ బాబు నేను రెడీ.
అలా డొడ్రు పోయి వస్తాం. Bye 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 bye.
Bye bye.
షియు షీడియో బీడియో. మమ్మీ బాయ్ చెప్పమా,
టైం పన్నెండు అయిందా?
బాయ్ చెప్పు మమ్మీకి.
బాయ్.
రే లక్కీ, లక్కీ డొడ్రు పోదామా? ఏడుస్తుందండి గోల గోల, అందుకే బండి మీద ఒక రౌండ్ వేసాను అనుకో, ఏడు పాపిద్దని చెప్పేసి బండి మీద తీసుకెళ్తున్నా. లక్కీ మా రే భలే ఉన్నాయి రెప్పరసలు నువ్వు. లక్కీ రే చూడను కూడా చూడలేదు చూడండి అసలు. నవ్వుమా సరేలే. ప్రిన్స్ అమ్మకి డిఫరెంట్ హెయిర్ స్టైల్. ఏది ప్రిన్స్ తల్లి, ఏది
పారిపోయింది ఇక్కడ.
పౌడర్ వేస్తా, నేను వేస్తా నేను వేస్తా.
చెప్తుందో మీరు ప్రాసెస్, క్లీనింగ్ ప్రాసెస్ చెప్తున్నావు ఈజీగా, శ్రద్ధగా ఉంటుంది.
నేను పెట్టట్లే ఫ్రెండ్స్ అమ్మ, నువ్వు పెట్టియట్లేదు.
ఏంటిదంట
గుడ్ గర్ల్ చూసామా?
మూడు రోజులు కదా, వారానికి.
ఏయ్ చేయి పట్టుకో ప్రిన్స్ అమ్మా.
రోడ్డు దాటి నడుచుకుంటూ
వెళ్తా అంత గుర్తు కూడా అలాగే వెళ్తా.
అందుకే
శుభాకాంక్షలు, హ్యాపీ న్యూ ఇయర్.
శుభాకాంక్షలు ఎందుకు వచ్చిందా?
అందరికీ happy new year.
నువ్వేంట్రా? వాయ్ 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 వాయ్, హ్యాపీ బర్త్డే నాదేమన్నా? Happy birthday to you.
Hi friends, ఇది ఫోన్ అమెరికా నుంచి వచ్చింది. నవ్వుతుంది నాకు చెప్తుంది.
నవ్వుతుంటే సిగ్గేస్తుందా? సరే చెప్పు.
ఓ ఏమో చెప్తుంది. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ హాయ్.
ఈ గాజులు ఈ గాజులు ఆన్లైన్ నుంచి తెప్పించింది మా మమ్మీ.
మను కలెక్షన్స్ లో
మనం కదా బాగున్నాయా? నువ్వు బాగున్నానా ఫ్రెండ్స్? పప్పులు బాగున్నాయి, బాగున్నా
పాండా నా ఎవరిని పాండా నువ్వును. సరే
వేస్తుంది రోజు.
జాగ్రత్త తల్లి. మా వదినోళ్ళ ఇంటికి వెళ్తుందండి ప్రిన్సీ.
జాగ్రత్త.
ఇంకా అలా తన్ని రెడీ చేసి అయితే మా అక్క వాళ్ళ ఇంటికి పంపించాను. అదే మా తోటి కోడలు వాళ్ళ ఇంటికి, తను అక్కడ ఉంది. ఇంకా మేము అలా టైం స్పెండ్ చేస్తుండగా సబ్స్క్రైబర్స్ వచ్చారు. సో వాళ్ళతో మాట్లాడి మా డే అయితే ఇలా గడిచిపోయిందనమాట. ఇక్కడ మేము ఎలా రెడీ అయ్యాము, ఆ రోజు మేము ఏం బట్టలు వేసుకున్నాము అండ్ పిల్లలుగా కొన్ని పిక్స్ అయితే షేర్ చేస్తాను, చూసి ఎలా ఉన్నాయని కామెంట్ చేయండి. అండ్ వీడియోని ఎండ్ వరకు చూసిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి thank you so much అండి. అండ్ ప్లీజ్ ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి ప్లీజ్ ప్లీజ్. అండ్ ఎలా అనిపించింది అనేది చిన్న కామెంట్, జస్ట్ థమ్స్అప్ కానీ హార్ట్ సింబల్ కానీ వేయండి. Thank you so much. Photos add చేస్తాను, చూసేయండి.
హ్యాపీ న్యూ ఇయర్ వచ్చేసింది జోరుగా, హార్టీ welcome చెప్పేద్దామా.